న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తే గిద్యోను ఉన్నాడు. అతనికి కూడా ఏం ఆలోచన ఉంది? నీవు నిజంగా దేవుడివి, ఇజ్రాయెల్ ప్రజల్ని మిద్యానీయుల చేతుల్లో నుంచి నువ్వు విడిపిస్తానని నువ్వు అంటున్నావు కదా, విడిపిస్తానంటే నాకు ఒక సూచక క్రియ చూపించమని అడిగాడు. దేవుడు కార్యము చేస్తాడు అన్నప్పుడు మనం ఏం చేస్తామంటే నాకు ఒక సూచక క్రియ కావాలి కావాలి అని అడుగుతాం.
కావాలి.
అంటే మనలో నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా?
లేదు.
లేదు. నమ్మక విశ్వాసం లేదు కాబట్టే మనం ఏమడుగుతాం అంటే ముందు ఒక సూచక క్రియను అడుగుతాం.
అడుగుతున్నాం.
ఈ గిద్యోనుకు కూడా నమ్మకం లేదు. ఎందుకంటే మా పితరులు చెప్పాడు దేవుడు గొప్పవాడని, దేవుడు గొప్ప సూచక క్రియలు చేశారని, గొప్ప అద్భుత కార్యాలు జరిగించాడని, దేవుడు ఐగుప్తు నుంచి ప్రజలందరినీ కూడా నడిపించాడని మా పితరులు చెప్తుంటే విన్నాను. అటువంటి గొప్ప కార్యాలు చేసిన వాడు ఈనాడు మేము మిద్యానీయుల చేతిలో ఎందుకు చిక్కబడ్డాం? మిద్యానీయుల చేతిలో ఎందుకు బాధపడుతున్నాం? మేము బయట తిరగలేని పరిస్థితి, పొలం పెట్టుకోలేని స్థితి, ఇటువంటి స్థితిలో ఉన్నాం మేము అనే ఆలోచనలో అతడు ఉన్నాడు. కాబట్టి దేవుని దూత వచ్చి గిద్యోనుతో చెప్పినప్పుడు నీ ద్వారా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలందరినీ మిద్యానీయుల చేతిలో నుంచి విడిపిస్తాడంట అన్నప్పుడు అన్నాడు. మనకు కూడా ఇలాంటి పరిస్థితులు ఏదైనా ఒక కష్టం వచ్చినా, ఒక బాధ వచ్చినా, ఒక పరిస్థితి ఇలాంటి ఎదురైనప్పుడు మనం ఏమంటాం? దేవుడు అనేవాడే ఉంటే ఈ పరిస్థితి నాకు ఎందుకు వస్తుంది?
వచ్చినది కాదు.
ఒకవేళ దేవుడు నాకు ఈ పరిస్థితి నుంచి విడిపిస్తానంటే ఇప్పుడు నాకు ఒక చిన్న సూచక క్రియ చూపించమనని మనం కూడా అడుగుతూ ఉంటాం. ఒక పని చేయాలన్నప్పుడు ఇది చెయ్యాలి అని అంటే ఒక క్రియ ఏదో ఒకటి నాకు చూపించమని అడుగుతాం. అలాగే ఈ గిద్యోను కూడా విడిపిస్తానంటున్నా కదా, ఎలాగో ఒక సూచక క్రియ అడుగుతాడు చూడండి. న్యాయాధిపతుల గ్రంథము 6:35.
ఉమ్.
అతడు మనష్షీయులందరి యొద్దకు దూతలను పంపగా వారును కూడుకొని అతని యొద్దకు వచ్చిరి.
మనష్షీయులందరి యొద్దకు దూతలను పంపగా వారు కూడుకొని అతని యొద్దకు వచ్చిరి. అతడు ఆషేరు, జెబూలూను, నఫ్తాలి గోత్రాల యొద్దకు దూతలను పంపగా వారు కూడిన
అతడు ఆషేరు, జెబూలూను, నప్తాలి గోత్రముల వారి యొద్దకు దూతలను పంపగా
వారు
వారిని ఎదుర్కొనుటకు వచ్చిరి.
వారును కూడిన వారిని ఎదుర్కొనుటకు వచ్చిరి.
అప్పుడు
అప్పుడు
అప్పుడు గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇజ్రాయేలును రక్షించను ఉద్దేశించిన ఎడల నేను కళ్ళమును గొర్రెబొచ్చు ఉంచిన తర్వాత
గిద్యోను, నీవు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలును రక్షింప ఉద్దేశించిన యెడల నేను కళ్ళమును గొర్రెబొచ్చును ఉంచినంత వరకు తర్వాత నేల అంతయు
నేలంతయు
నేల అంతయు
ఆరి ఉండగా
ఆరి ఉండగా
ఆరియుండగా
ఆ గొర్రెబొచ్చు
ఆ గొర్రెబొచ్చు మీద
ఆ గొర్రెబొచ్చు మీద
మాత్రమే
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 మంచు పడిన
మంచు పడిన యెడల నీవు
మంచు పడిన ఎడల నీవు
నీవు సెలవిచ్చినట్లు.
సెలవిచ్చినట్లు ఇశ్రాయేలుగా నా మూలముగా రక్షించదవని నేను నిశ్చయించుకుందునని దేవునితో నేను అలాగున జరిగెను.
సెలవిచ్చినట్లు ఇజ్రాయేలును నా మూలముగా రక్షించదవని నేను నిశ్చయించుకుందును దేవునితో అనెను. అలాగున జరిగెను.
అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిలిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను.
అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిండి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏమంటున్నాడు ఈయన? ప్రజలందరినీ కూడా సిద్ధపరచుకున్నాడు. వారి వారి గోత్రములలో నుంచి అందరినీ రమ్మన్నాడు. ఈ మిద్యానీయులందరినీ కూడా వీళ్ళు గెలవాలి అని అంటే వాళ్ళందరూ కూడా కూడి వెళ్ళాలి అనుకున్నారు. గిద్యోను, నువ్వెందుకు భయపడుతున్నావు? ఇదిగో దేవుడు నీ ద్వారా కార్యం చేయబోతున్నాడు, ధైర్యం తెచ్చుకోము అని చెప్పి దేవదూత వచ్చి గిద్యోనుతో మాట్లాడితే గిద్యోను అన్నాడు, అయ్యా నీవు నా ద్వారా ఇజ్రాయెల్ ప్రజలందరినీ రక్షిస్తానంటున్నావు కదా, రక్షిస్తానంటే నేను ఒకటి అడుగుతాను, నువ్వు నాకు దానికి సహాయం చేయి, అప్పుడు నేను నమ్ముతా, నువ్వు ఇది చేస్తే నువ్వు అది చేస్తావని నేను నమ్ముతా. ఏం చేయాలో తెలుసా? కలం లేక తీసుకొని వెళ్ళి గొర్రె బొచ్చునంతా కూడా ఏం చేస్తా?
పరచాలి.
పరుస్తా. అంతా కూడా పొడిగా ఉండాలి, కానీ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడవాలి.
ఉండాలి.
చూడండి ఎంత ఆలోచన చేస్తున్నాడు. కళ్ళం అంతా పొడి పొడిగానే ఉండాలి, ఎక్కడ కురవకూడదు మంచు, కేవలం గొర్రె బొచ్చు మీద మాత్రమే పడాలి. ఎప్పుడైతే ఇలా చేస్తావో నేను నమ్ముతాను, నువ్వు రక్షిస్తావని అన్నాడు. దేవుడు ఏం చేశాడు? ఆ రాత్రికాల సమయం మందు అలాగే చేశాడు.
అలాగే చేశాడు.
ఆ గొర్రె బొచ్చు మాత్రమే తడిచింది, పక్కన ఎక్కడ కూడా మంచు కురవల, అంత పొడి నేలగా ఉంది. ఉదయకాల సమయం మందు వచ్చాడు, నిజమా కాదా అని అతడు వచ్చి చూడగానే తెలీదా మంచు కురిసింది, ఇది తడిచింది అని తెలీదా చూడగానే? కానీ ఏం చేస్తున్నాడంట?
పిండుతున్నాడు.
పిండి చూస్తున్నాడు. ఎంత ఆలోచన చూడండి. దేవుడు ఒక కార్యం చేసినప్పుడు మనం ఏం చేస్తామో తెలుసా?
దాన్ని మళ్ళీ పరీక్షిస్తాం.
ఇంకా పరీక్షిస్తాం. దేవుడు చేస్తాడా చేయడా, చేసింది నిజంగానే జరిగిందా అని దాన్ని ఇంకా పరీక్షించి మనం చూస్తా.
చేయడా? చేస్తాం.
గిద్యోను వలె ఆలోచన చేస్తా. దేవుడు ఒక మాట చెప్పి ఆయన మర్చిపోవడానికి ఆయన మనిషి కాదు, మాట తప్పడానికి ఆయన నరుడు కాదు. మాట ఇస్తే ఖచ్చితంగా ఆయన జరిగిస్తాడు. మాట ఇచ్చాడు, నీకు అలాగే చేస్తానని. అలాగే ఉదయకాల సమయం మందు ఏం చేశాడు? అంతా పిండి చూశాడు. పిండినప్పుడు ఏం చేశాడు? అంతా కూడా ఏమైంది? గొర్రె బొచ్చు దాంతో నిండింది, పిండగానే అంత మంచు కురిసింది.
నిండింది.
దాంతోనే వదిలిపెట్టాడా?
వదిలిపెట్టాలి.
దేవుడు కార్యం చేశాడు కదా, నేను అడిగినట్లే అంతా పొడి నేలగా ఉంది, గొర్రె బొచ్చు మాత్రమే తడిచింది, ఇదిగో నేను పిండి కూడా చూశాను కదా, దేవుడు కార్యం చేస్తాడు అనుకున్నాడా? అనుకోలా. మళ్ళీ ఏం చేస్తున్నాడు? రెండో పరీక్ష మళ్ళీ పెడుతున్నాడు.
అప్పుడు గిద్యోను, ఈ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము, నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మని దేవునితో అనగా.
అప్పుడు గిద్యోను, ఈ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము, నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్ము దేవునితో అనగా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇక్కడ ఏం చేస్తున్నాడంట? దేవుని దగ్గరకు వచ్చాడు.
మరికొక్కసారి
అయ్యా నువ్వు నన్ను కోపగించుకోవద్దు, నేను అడుగుతున్నానని మరీ మరీ అడుగుతున్నానని నువ్వు కోపపడవద్దు, కోపపడకుండా నా మాట నువ్వు ఇంకొకసారి విను.
నా మీద కోపం నన్ను విను.
అబ్రహాము కూడా ప్రార్థన చేశాడు కదా, అయ్యా నువ్వు కోపపడని ఎడల నేను ఇంకొక మాట అడుగుతానయ్యా.
సెలవు మాట. అవును.
ఏమని అడుగుతాను? ఇదిగో సొదొమ గొమొర్రాలో ఒకవేళ 10 మంది ఉంటే, ఒకవేళ 5 మంది ఉంటే నువ్వు రక్షిస్తావా, వారిని కాపాడతావా అని చెప్పి 50 మంది నుంచి 5 మంది వరకు వచ్చాడు.
సొదొమ గొమొర్రా ఆ యొక్క పట్టణాన్ని పాడు చేయకుండా. అవును.
అయ్యా కోపపడనంటే నేను అడుగుతా, దేవునికి కోపం ఉంటుందా? మనం అడిగేటప్పుడు దేవునికి కోపం ఉండదు, ఆయన వింటూ ఉంటాడు. కానీ మనం ఏమనుకుంటాం, దేవుడు కోపపడుతున్నాడు. ఎప్పుడు కోపపడతాడంటే దేవుని మాట వినకుండా మనం మన సొంత ఆలోచనలతో మనం అడిగినప్పుడు దేవుడు కోపపడతాడు. ఆయన చిత్త ప్రకారంగా అడిగితే ఆయన ఎక్కడ కోపపడేవాడు కాదు. ఈయన అన్నాడు, కోపపడవద్దు, కోపపడకపోతే ఇంకొక మారి నిన్ను ఏం చేస్తా, శోధిస్తా, శోధిస్తానంటున్నాడు. శోధిస్తాం మనం కూడా మనుషులం కదా, ఖచ్చితంగా ఆయన ఏం చేస్తామంటే శోధిస్తాం.
ఖచ్చితంగా శోధిస్తాడు.
ఇది ఒకటేనా చేసింది, ఇది కూడా చేస్తే నీవు చేస్తావని నమ్ముతా, నీవు ఈ కార్యం జరిగించి ఈ కార్యం జరిగించని దేవుని మనం ఏం చేస్తూ ఉంటాం, ప్రతిసారి శోధిస్తూనే ఉంటాం. ఆయన కూడా ఏమంటున్నాడు, శోధిస్తాను అన్నాడు. దేవుడు కార్యం చేస్తానంటే ఈయనేమంటున్నాడు, నిన్ను నేను శోధిస్తా, నువ్వు ఎప్పుడు కార్యం చేస్తావు, ఎలా చేస్తావు అని. శోధించినా కూడా దేవుడు ఏం చేశాడు, నువ్వు నా పట్ల నువ్వు నన్ను శోధించినా, నువ్వు నన్ను గొరిగినా, ఏం చేసినా నేను నువ్వు అడిగింది మాత్రం నేను చేస్తా అన్నాడు.
కార్యం చేశాడు.
ఎప్పుడైతే అది మాత్రమే తడవకూడదు అన్నాడో ఆ రాత్రి అంతా ఏమైంది, ఆ నేలంతా కూడా మంచు పడింది.
అలాగే జరిగింది. మంచు పడింది. ఆ బొచ్చు మాత్రం పొడిగా ఉంది.
ఆ బొచ్చు మాత్రం ఎలా ఉంది, పొడి పొడిగా అలాగే ఉంది.
పొడిగా ఉంది.
ఆ పొడి పొడిగా ఎప్పుడైతే అది ఉన్నదో అప్పుడు తనకి ఏమనిపించింది, ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు అన్నాడు.
చేస్తాడు.
దేవుడు సహాయం చేస్తాడు అన్నప్పుడు దేవుడికి ఒక ఆలోచన వచ్చింది. దానికి వెళ్ళారంటే ఖచ్చితంగా ఏం చేస్తారు, గెలుస్తారు. గెలిచినప్పుడు ఎవరి మీద ఆలోచన వస్తుంది, దేవుడే సహాయం చేస్తాడు అనుకుంటారా?
వాళ్ళ మీద వాళ్ళకి అంటారు.
ఇంతమంది మనం ప్రజలు ఉండి వాళ్ళని మనం గెలిచాం, వాళ్ళని ఓడించుకున్నాం అనుకుంటారు.
ఓడించేసాము అని అంటారు.
ఇన్ని వేల మంది ప్రజలు మనం పోతే వాళ్ళు ఓడిపోక ఎలా పోతారు అనుకుంటారు. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే, అన్ని వేల మంది, నీ అన్ని వేల మంది ఉన్నారు కదా, వాళ్ళలో ఎవరైతే ధైర్యంగా ఉంటారో వాళ్ళని మాత్రమే నిలబడమను, వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోమను అని చెప్పాడు. అందరూ వెళ్ళిపోగా లాస్ట్కి ఎంతమంది మిగిలారంటే 300 మంది మిగిలారు. ఆ 300 మంది ఎలా మిగిలారంటే ఆ నీళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళి కుక్క కదా గతికినట్టు నీళ్ళు గతకమన్నాడు.
3000 మందిలో
ఎవరైతే కుక్క కదా గతికినట్టు నీళ్ళు గతికితే వారి యుద్ధానికి రావాలి, మిగతా వాళ్ళు ఎవరు రాకూడదు అని చెప్పాడు.
బయలుదేరారు. రాకూడదు.
అలాగే అందరినీ తీసుకొని వెళ్ళాడు. నిలవబెట్టినప్పుడు ఏం చేస్తాడంటే 300 మంది మాత్రమే మిగిలారు.
బతకగలిగారు.
ఆ 300 మందితో ఏం చేస్తాడు, యుద్ధానికి మొదలుపెట్టాడు.
దిగారు.
తర్వాత దేవుడు తోడుగా ఉన్నప్పుడు ఆ మిద్యానీయులు అందరినీ కూడా ఏం చేస్తారంట, వారందరూ కూడా తరిమి వేశారు. దేవుడు తోడుగా లేకుండా ముందు వాళ్ళు ఏమీ చేయలేక పోయారు.